నేను 6 ఎకరాలల్లా వరి కోసి మార్కెట్కు తీసుకురాగా ఇక్కడికి వచ్చేసరికి మా మ్యాచరు కొద్దిగా తక్కువ ఉన్నది. తక్కువ ఉంటే దాన్ని నిలుపుదల చేసి అట్లనే ఉంచే వరకు అనుకోకుండా అకాల వర్షం వచ్చి మా పంట అంతా ఏది కళ్ళంలో వడ్లన్నీ కొద్దిగా నానినాయి. కాబట్టి గవర్నమెంట్ వారు మమ్మలను ఆదుకునేందుకు కటింగ్ ఇట్లా ఏం లేకుండా మాకు తగిన విధంగా తూకం వేసి మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాము.
సహకరించాలని మాకు కోరుకుంటున్నాం.
మరియు మాకు ఈ అకాల వర్షం వల్ల మాకు ఇంకా ఎక్కువ ఏది మన తడవకుంటే ఇంకా ఎక్కువ అదనంగా మాకు డబ్బులు వచ్చేది ఉండే, దానికి కూడా మాకు గవర్నమెంట్ నుండి ఎంతో కొంత ఆర్థిక సాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము.